హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మ కోసం నేను ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అమ్మ కోసం గిఫ్ట్ తీసుకోవడానికి నా దృష్టిలో అయితే ఇంకా స్పెషల్ డే అవసరం లేదని నా ఫీలింగ్. సో ఇంకా ఏం గిఫ్ట్ తీసుకున్నానో ఈ వీడియోలో అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే అమ్మ కోసం అయితే పార్సల్ ని ఆర్డర్ చేశాను మీషోలో. ఇంకా ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం నేను ఏం ఆర్డర్ చేశాను, ఇంకా పార్సల్ ఎలా వచ్చింది, దీని కాస్ట్, ఇంకా దీనికి సంబంధించిన కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మీకు గనక నచ్చితే కావాలనుకుంటే మీరు కోడ్ మీషోలో మెన్షన్ చేస్తే మీకు ఈ ఐటమ్ అనేది అపియర్ అవుతుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా అమ్మ అమ్మ కోసం అయితే నేను బ్యాంగిల్స్ ని ఆర్డర్ చేశాను. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే twenty four twenty five thousand above members దీన్ని ఆర్డర్ చేశారు. చాలా అంటే చాలా ఫేమస్ అయిన బ్యాంగిల్ సెట్. ఇంకా మనకి ఇది రీజనబుల్ ప్రైస్ లోనే వచ్చింది. ఇంకా పార్సల్ కూడా చాలా నీట్ గా వచ్చింది, సెక్యూర్డ్ గా వచ్చింది, ఎలాంటి డ్యామేజ్ లేకుండా నీట్ గా డెలివరీ అయితే చేసినారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో బ్యాంగిల్స్. ఇంకా ఇవి కలర్ అయితే అస్సలు పేడ్ కావు. నేను ఆల్రెడీ తీసుకున్నాను, టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంకా నా హ్యాండ్ కూడా చూస్తే మీకు కనిపిస్తుంది, నేను వేసుకున్నాను ఆల్రెడీ. సో ఇంకా నా బ్యాంగిల్ చూసి అమ్మ నాకు ఇవి కావాలి అని అంటే ఇంకా అమ్మ కోసం అయితే నేను ఆర్డర్ చేశాను. ఇంకా నేను ఆర్డర్ చేసిన మోడల్ ఇవి కొంచెం చేంజ్ వచ్చినాయి, కానీ సేమ్ మోడల్. నా ఇవి కూడా డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో. మీకు కనుక నచ్చితే డెఫినెట్ గా ఆర్డర్ చేసుకోండి. ఇవి మాత్రం రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను. టూ ఇయర్స్ అయినా నాకైతే కలర్ పేడ్ కాలేదు, ఇంకా స్టోన్స్ కూడా అస్సలు ఊడిపోలేదు, చాలా బాగున్నాయి. ఇంకా ఎవర్ గ్రీన్ గా కూడా ఉంటాయి. మనం ఏ ఫంక్షన్ కైనా, పూజ చేసేటప్పుడైనా, ఇంకా ఫంక్షన్స్ లో అయినా, ఇంకా చెప్పాలంటే గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయి చూడండి. సో ఇంకా ఫంక్షన్ సీజన్ లో అయితే నేను ఆర్డర్ చేశాను. ఇంకా అప్పుడు అన్బాక్సింగ్ చేశాను కానీ ఇంకా ఎడిట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను. అమ్మకి అప్పుడప్పుడు ఇలాంటి సర్ప్రైజ్లు ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. ఇంకా మేమైతే అప్పుడప్పుడు శారీస్ లేకుంటే బ్యాంగిల్స్ ఇలా కొన్ని అమ్మకి సర్ప్రైజ్ చేస్తాము. ఇంకా అమ్మనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మకి ఎప్పటి నుండో ఇలాంటి బ్యాంగిల్స్ కావాలని ఎప్పటి నుండో అంటుంది. ఇంకా అమ్మకు చెప్పకుండానైతే నేను ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసి ఇంకా అమ్మ కోసం అయితే మేము తీసుకొని వెళ్ళి సర్ప్రైజ్ అయితే చేసినాము. ఇంకా అమ్మనైతే హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఆ రోజు ఫంక్షన్ కూడా ఉండే, ఆ ఫంక్షన్ లో ఇంకా ఈ బ్యాంగిల్సే వేసుకుంది. అమ్మకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇవైతే అమ్మ వాళ్ళకు కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కలర్ అయితే అస్సలు పేడు కావు. మీరు కూడా డెఫినెట్ గా తీసుకోండి. ఇంకా నా నా హ్యాండ్ కున్న బ్యాంగిల్ చూడండి, ఇవైతే నేను టూ ఇయర్స్ ఎబో అవుతుంది నేను తీసుకొని, అసలు ఏం కలర్ కూడా ఫేడ్ కాలేదు, చాలా బాగున్నాయి. ఇంకా రీజనబుల్ ప్రైస్ లోనే వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు గనుక నచ్చితే నేను కోడ్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మీరు ఆ కోడ్ మీషోలో మెన్షన్ చేస్తే మీకు ఈ బ్యాంగిల్స్ అనేటివి కనిపిస్తాయి, మీరు ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ కూడా ఉంది. ఇంకా ఫోన్ పే ఆన్లైన్లో చేస్తే మాత్రం మనకి ten percent or five percent discount కూడా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో తెలియదు. నేను తీసుకున్నప్పుడు అయితే three hundred two fifty change ఆ మధ్యలో ఉండే. మీషోలో ఏంటంటే అప్పుడప్పుడు రేట్ అనేది హై అవుతుంది, అప్పుడప్పుడు డౌన్ అవుతుంది. సో అందుకనే నేను రేట్ క్లియర్గా మెన్షన్ చేస్తలేను. ఇప్పుడు ఎలా ఎంత ఉందో ఇంకా నాకైతే ఐడియా లేదు. మీరు కోడ్ కనుక మెన్షన్ చేస్తే మీకు ఆ రేట్తో సహా మీకు అన్ని అవుపిస్తాయి. చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగా వచ్చినాయో. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్ గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.